Hi friends, welcome to my channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే gongura chicken curry ఎలా చేయాలో నేర్చుకుందాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని five hundred gram chicken, tea spoon పసుపు, టూ స్పూన్స్ కారం, టూ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు two spoons ginger garlic paste add చేసుకొని బాగా మిక్స్ చేసుకొని మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టూ ఆనియన్స్, నాలుగు పచ్చిమిర్చి యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి ఆనియన్స్ బాగా వేగడానికి. ఇప్పుడు కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు గోంగూర, మూడు పచ్చిమిర్చి, కొంచెం వాటర్ పోసి బాగా కుక్ చేసుకోవాలండి. సరే, ఆనియన్స్ కూడా బాగా వేగిపోయినాయి. ఒకసారి మిక్స్ చేసుకుందాం. బాగా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఒక spoon ginger garlic paste add చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఈ ఆనియన్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నాకు ఇలా ఆయిల్ బయటకు వచ్చిందండి, చికెన్ కొంచెం కుక్ అయ్యి. ఇప్పుడు గ్రేవీ కోసం ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ఉడికించుకున్న గోంగూర ఉంది కదా, దాన్ని బాగా పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. గోంగూర తక్కువ తీసుకోవాలండి, లేదంటే గోంగూర డామినేట్ చేస్తుంది చికెన్ కర్రీని, అందుకనే తక్కువ యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు ఒక పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. చికెన్ బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఆ పది నిమిషాల తర్వాత మనం తయారు చేసుకున్న home made masala powder add చేసుకోవాలి. ఇప్పుడు వేరే బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. అంతే, ఎంతో టేస్టీగా ఉండే gongura chicken curry రెడీ. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్.